దీక్షిత, నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈ వక్తృత్వ పోటీకి న్యాయ నిర్ణేతలుగా ఉన్న గురువులకు నా నమస్కారాలు. అలాగే ఈ పోటీలో పాల్గొంటున్న నా తోటి విద్యార్థిని విద్యార్థులకు నా శుభాకాంక్షలు. ఈరోజు నాకు ఇష్టమైన కవి గురించి, అందులో మన తెలుగు కవి గురించి మాట్లాడే అవకాశం రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. కోపం కన్నెర చేస్తే ఎలా ఉంటుందో చూసారా? బాధ కన్నీరు పెడితే ఏమవుతుందో తెలుసా? ఆవేశ అరుపు ఎప్పుడైనా విన్నారా? భావావేశం బుల్లెట్లా మారుతుందని కలగన్నారా? పోనీ కనీసం రక్తం మరిగి రసంలా పలుకుతుంది అని, హృదయం కరిగి కవితలా మారుతుంది అని, ప్రేమ పొంగి పద్యమై పాడుతుంది అని, ద్వేషం పెరిగి దండయాత్ర చేస్తుందని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? కనీసం ఎవరైనా అంటుంటే విన్నారా? లేదు కదా. ఇప్పుడు చెప్పిన వాటిని అనుభవించిన వ్యక్తి ఒకరు ఉన్నారు. ఆయన గురించి మనం విని ఉండకపోవచ్చు, మన పెద్దవాళ్ళు చెప్పి ఉండకపోవచ్చు, వాళ్ళ పెద్దోళ్ళకు కూడా ఈ విషయం తెలియకపోయి ఉండవచ్చు. కానీ అలాంటి వ్యక్తి గురించి నేటి తరాలకి తెలియాల్సిన అవసరం చాలా చాలా అంటే చాలా ఉంది. ఆయన అనుభవించిన ప్రతిదీ అందరికీ పంచాలని కవితలు, పద్యాలు, వ్యాసాలు, కథలు ఇలా ఉన్న అన్ని పద్ధతుల్లోనూ ప్రయత్నించారు. కనుక ఆయన రచనలోని కొన్ని ముఖ్య పంక్తులు ఆయన మనకు తెలిసి ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ రోజు ఆయన గురించి చెప్పి ప్రయత్నం నా జన్మ అదృష్టంగా భావిస్తున్నాను.
హలో.
ఆయన స్ఫూర్తి నేను కొనసాగిస్తున్నానని మీ అందరి ముందు మాట ఇస్తున్నాను.
ఆ,
ఆయన రూపం సుందరం, మాట మధురం, కవిత్వం రసాభరితం, అలంకార శాస్త్రాలను అవపోసన పట్టిన పండితుడు, మంచి వక్త.
నెక్స్ట్ డ్యూటీ ఏంటి?
వ్యాస విమర్శ ఏది రాసినా ఆయన ముద్ర ప్రస్ఫుటం. ఆయనది విశ్వమానవ దృష్టి. సర్వే జన సుఖినో భవంతు అన్నది ఆయన ఆత్మనినాదం.
ఎక్కడికి వెళ్ళాలి?
ఆత్మీయులకు అభిమానులకు ఆయన శేషన్ శేషేంద్ర.
నాకు పడిందా డ్యూటీ?
అటు ఇటు బంధుత్వాలు కలిపితే ఆయన పేరు గుంటూరు శేషేంద్ర శర్మ. పుట్టిన ఊరు నెల్లూరు జిల్లా ఉదయగిరి తాలూకా నాగరాజుపాడు గ్రామంలో జన్మించారు.
ఓకే ఓకే, అయితే నీ దగ్గరికి వచ్చి తీసుకెళ్ళమంట. తీసుకెళ్ళి ఎలా?
గుంటూరు ఏసీ కాలేజ్ నుంచి పట్టభద్రులు, మద్రాసు లా కాలేజ్ నుంచి లా డిగ్రీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మున్సిపల్ కమిషనర్గా పనిచేసి పదవి విరమణ చేశారు.
ఆ, ఆ.
నా దేశం నా ప్రజలు, మండే సూర్యుడు, గొర్రిల్లా, సముద్రం నా పేరు, కవిసేన మేనిఫెస్టో, రక్తరేఖ, స్వర్ణహంస, కాలరేఖ, షోడశి, ఆధునిక మహాభారతం, జనవంశం ఇవి ఆయన ప్రధాన రచనలు. కవిత్వంలో, సాహిత్య విమర్శల్లో విలక్షణ నటుడు. ప్రపంచ సాహిత్యం మీద, భారతీయ సాహిత్యం మీద సాధికారిక పరిచయం. సంస్కృత, ఆంధ్ర, ఆంగ్ల భాషల్లో వచన కవిత్వం, పద్యరచన ఈ రెండింటిలోనూ సమాన ప్రతిభావంతుడు. సినీ గేయ రచయిత, నిర్మాత శేషేంద్ర శర్మ. శేషేంద్ర శర్మ 1975లో విడుదలైన ప్రముఖ తెలుగు సినిమా ముత్యాల ముగ్గులో నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది, కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చింది, నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది, కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చింది అనే ప్రసిద్ధమైన పాట రాశారు. ఆ సినిమాలో అధిక భాగం శేషేంద్ర నివాసమైన జ్ఞాన్ బాగ్ ప్యాలెస్ లో చిత్రీకరించబడింది. ఇది ఈయన సినిమాల కోసం రాసిన ఒకే ఒక పాట. ఆయన జనం మేల్కోలేని ప్రభంజనంగా అవ్వాలని కోరుకున్నారు. నేల విడిచి సాగు చేయడం మాని నేల సాగు చేయడం తెలుసుకోవాలని అన్నారు. పట్టణంలో నాలుగు గోడల మధ్య బందీగా ఉండడం కన్నా పొలంలో దుక్కి దున్నటం గొప్ప అని ఆయన అభిప్రాయం. ఆయన రచనలు చదివితే ఉత్తేజితులు అవ్వడం ఖాయం. కుదిరితే ప్రయత్నించండి, కుదిరితే ప్రయత్నించండి. 2004లో నా దేశం నా ప్రజలు నోబెల్ సాహిత్య పురస్కారానికి నామినేట్ అయింది. రవీంద్రనాథ్ ఠాగూర్ తర్వాత నోబెల్ సాహిత్య పురస్కారానికి నామినేట్ చేయబడిన సాహితీవేత్త గుంటూరు శేషేంద్ర శర్మ గారే. ఆయన కలం నుంచి వెలువడ్డ కొన్ని అస్త్రాలు ఇప్పుడు మీకోసం విందామా? గుండెల్లో దాచుకుందామా? ఆయన అస్త్రాలు రాబోయే కాలంలో ప్రయోగిద్దామా? ఆయన స్ఫూర్తిని కొనసాగిద్దామా? చెప్పండి. మన అమ్మ నాన్నలకు చెబుదామా? ఇక వినండి. మన హక్కుల కోసం పోరాడే ప్రజల రెక్కలు విడిచే ప్రభుత్వాలకు ఇదే మాట. రాహు పట్టిన పట్టు ఒక సెకండ్ అఖండమైతే లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలక్రిందులైపోతుందా? ధనుజలోకం ఏకంగా దారి కట్టుగా నిల్చుంటే నరజాతి ప్రస్థానం అంతటితో పరిసమాప్తమవుతుందా? మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే వారికి ఇదే చెబుదాం. సముద్రం ఒకడి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను గొంతు చిత్తమాడో ఎరగదు, పర్వతం ఎవ్వడికి వంగి సలాం చేయదు. నేనంతా కలిపితే పిడికెడు మట్టే కావచ్చు, కానీ మనం చెయ్యెత్తితే ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది. రైతుల తాలూకా కష్టాలు కానీ కూలీల బాధల గురించి ఆయన కవిత్వం వింటుంటే నిజంగా బాధ కలుగుతుంది. నేను డ్యాములు ఎందుకు కడుతున్నానో తెలీదు, భూములు ఎందుకు దున్నుతున్నానో తెలీదు, నా బ్రతుకు ఒక సున్నా, కానీ నడుస్తున్నా. వేళ్ళు కాళ్ళు నడిచే చెట్టు మనిషి, చెట్టుగా ఉంటే ఏడాదికి ఒక వసంతమన్నా దక్కేది. మనిషినై అన్ని వసంతాలు కోల్పోయాను అనే కవిత నిజంగా బాధ వేస్తుంది. ప్రస్తుత రైతు పరిస్థితి అలాగే ఉంది, అవును కదా? గుంటూరు శేషేంద్ర శర్మ గారి కవిత్వం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అది చాలా సబబైనది. భావితరాల కోసం ఏ సంపద విడిచిపెట్టాం? యుద్ధము, రక్తము, కన్నీరు తప్ప, గాయాలు, బాధలు, వేదన తప్ప, కలలు, కలలు, కలలు తప్ప, పిరికిదనం, మోసం తప్ప. ప్రజల ఓట్లతో అందరికీ నాయకులు మేము చెప్పదలుచుకుంది ఒకటే, ఏమిటి అంటే దేశం మా గాయాలు ఇచ్చినా నీకు మేము పువ్వులిస్తున్నాం. ఓ ఆశా చంద్రికల కుంభవృష్టి కురిసే మిత్రమా, యోచించి ఏం తెస్తావు? మా అందరి కోసం ఓటు అనే బోటు మీద ఒక సముద్రమే దాటావు. మరవకు మిత్రమా, మరవకు. ముగింపు వాక్యాలుగా, నా నడకలు అడవుల్లో నిర్భయంగా తిరిగే సింహాలు, నా నడకలు అడవుల్లో నిర్భయంగా తిరిగే సింహాలు. నేను పూలతోనూ పోట్లాడతాను, పూల తోటలతోనూ పోట్లాడతాను, మేఘాలతో పోట్లాడతాను, తుఫాన్తో పోట్లాడతాను. పోట్లాటనే బతకడానికి పీల్చే ఊపిరి, పోట్లాటనే బతకడానికి పీల్చే ఊపిరి. నా అభిమానులకు నీచం ఉంగే భంగం తెలియవు. నేను సత్యాగ్రహిని, నేను సత్యాగ్రహిని. సత్యం నా గుండెల్లో బద్దలవుతున్న అగ్ని పర్వతం, నా గొంతులో గర్జిస్తున్న జలపాతం. చివరగా కాలాన్ని నా కాగితం చేసుకుంటాను, దాని మీద లోకానికి ఒక స్వప్న రాసిస్తా, దాని కింద నా ఊపిరితో సంతకం చేస్తా. ఇలాంటి కవితా ఖండికలు ఆయన రచనలో కొన్ని మాత్రమే. ఇలా ఇంకా ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. వీలైతే చదవండి, ఆచరించండి. ఆయన మే 30, 2007 రాత్రి గుండెపోటుతో మరణించారు. ఆయన భౌతిక కాయానికి మే 31న అంబర్పేట శ్మశాన వాటికల్లో అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరిపారు. పోలీసులు మూడు రౌండ్లు గాల్లో కాల్పులు జరిపి గౌరవ వందనం సమర్పించారు. శేషేంద్ర కుమారుడు సాత్యకి చితికి నిప్పంటించారు. శేషేంద్రకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! జై హింద్. నాకు ఈ అవకాశం కల్పించిన ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. స్వస్తి.